మీరు మా నాకు ఏం పేరు ఆనంద్ ఏం చదువుతున్నావు రెండు ఓకే మా చదువుకోవాలి ఓకే రా నచ్చని హాయి చేశారు ఏం చేశావు ఇచ్చారు నాకు ఎంత వచ్చింది అప్పుడు యాభై వేలు యాభై వేలు రైతు పెట్టడానికి కష్టపడుతున్నారు పర్లే పర్లేదు ఎందుకంటే ఎక్కువ బొర్రెలు మొత్తం మూడు ఐదు సంవత్సరాలు జగన్ మోహన్ మోసారు మీరు ఈ మోబో లెక్క మనకి కస్ ఫ్రీ ఉంటుంది ఆర్టీసీ ఫ్రీ అంతకుమించి నేను ఉన్నాను మీకు ఏ వచ్చినా ఇలా మీరు ఫోన్ చేస్తే వాలిపోతాను మేంటిది